బాబాయ్ బాబాయ్, ఎంత కష్టపడాలా? నెట్ బ్యాలెన్స్ వేసుకోవాలి, రీఛార్జ్ చేసుకోవాలి, ఫోన్ ఛార్జింగ్ పెట్టుకోవాలి, వైఫై కనెక్షన్ ఇచ్చుకోవాలి. యూట్యూబ్ ఛానల్ చేస్తున్నారా? యూట్యూబ్ ఛానల్లో గెయిన్ కావాలంటే ఇవన్నీ ఖచ్చితంగా అవసరం మనకు. అంతే అంటారా కాదంటారా ఫ్రెండ్స్? కదా. ఓన్లీ ఒక మొబైల్ ఫోన్ ఉంటే సరిపోతుందా? ఉండదు కదా. ప్రతి నెల 399 రూపాయలు వేసుకోవాలి. మళ్ళీ వైఫై ఇంట్లో లేకపోతే 3 మార్లు నెట్ బ్యాలెన్స్ వేసుకోవాలి. ఎందుకంటే 4G mobile కనుక అది ఏ మాత్రం లాగదు. నెట్ ఎంత వేసుకున్నా కూడా ఉండదు. ఒక్క లైవ్ పెట్టే వరకు గోయిందా, ఒక్క లైవ్ పెట్టేంత వరకు గోయిందా. అట్లా 3 times 29 29 29, 90 rupees daily. Daily 90 rupees అంటే ఎంత అవుతుంది నెలకు? 3000 దగ్గర దగ్గర అవుతుంది. ఇన్ని ఖర్చులు పెట్టి ఇంత తిప్పలు పడి లాంగ్ వీడియోలు, షార్ట్ వీడియోస్, లైవ్స్ అన్నీ పెట్టి చేస్తూ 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 కుస్తీ పడుతూ పడుతూ ముందుకెళ్ళాలి. అది స్లోగానే వెళ్ళాలి. ఒక మెట్టు నుంచి ఒక మెట్టు, ఒక మెట్టు నుంచి ఒక మెట్టు అలా ఎక్కుతేనే ఆ మెట్లకు విలువ ఉంటుంది. మనం ఒకటో మెట్టు ఎక్కినాం కదా, ఐదో మెట్టు ఎక్కుతామంటే పడిపోతాము. గుర్తుపెట్టుకుంటున్నారా? ఒకటో మెట్టు నుంచి రెండో మెట్టు ఎక్కితేనే జాగ్రత్తగా వెళ్తాం మనం. ఐదో మెట్టు ఎక్కితే పడిపోతాం. అందుకోసమే నేను ఇన్ని కష్టాలు పడుతున్నా నా వీడియోలు ఎందుకు వైరల్ అవుతలేవు, నేను ఇన్ని కష్టాలు పడుతున్నా నా వీడియోలు ఎందుకు ముందుకెళ్తలేవు అని మనం అనుకుంటున్నాం కదా. ఆడ చూడిపోండి, మిగతా వాళ్ళు కూడా ఎంత కష్టపడుతున్నారు, మనకన్నా ఎక్కువ కష్టపడుతున్నారు, వాళ్ళకన్నా మనం తక్కువనే కష్టపడుతున్నాం. అందుకోసమే వేరే వాళ్ళని పోల్చుకోవద్దు, వాళ్ళు పోతున్నారు కదా మనం వెళ్తలేం కదా అని అనుకోవద్దు. మనం చేసే ప్రయత్నం మనం మెల్లిగా చేద్దాం. కుందేలు తాబేలు కథ ఉంది, విన్నారా? కుందేలు నేనే ఏమో ఫాస్ట్ అని చెప్పేసి ఫాస్ట్గా పోయి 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 అది ఏనో పడిపోతుంది. తాబేలు స్లోగా పోతూ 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 అది గమ్యం చేరిపోతుంది. అలాగా మనం స్లోగానే వెళ్ళాలి, ఆచితూచి. మనం ఏం కంటెంట్ పెట్టుకున్నాం, మనం ఏం చేస్తున్నాం, స్లోగా ప్రతి ఒక్కటి. వాళ్ళు ఇలా అంటున్నారు, వీళ్ళు ఇలా అంటున్నారు, అన్నీ ఇక్కడ వినేసాయి, ఇక్కడ వదిలిపెట్టేసాయి, ఇక్కడ వినేసాయి, ఇక్కడ వదిలిపెట్టేసాయి. ఏది ఇంకించుకోవద్దు. అప్పుడే మనం పైనకి పోగలుగుతాం.
నా వీడియో, నా మాటలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ నేను కష్టపడుతున్నానని మీకు అనిపిస్తేనే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా? నాకు ఉట్టిగా ఎవ్వరి లైక్స్ వద్దు, ఎందుకంటే నాకు యాక్టింగ్ అంటే చిన్నప్పటి నుంచి చాలా ఇష్టం. నేను యాక్టింగ్ జోక్స్, రెండోది బంగారు రేట్లు ప్రతిరోజు పెడతాను, పోస్ట్లో పెడుతున్నాను, మధ్యలో మధ్యలో వీడియో రూపంలో పెడుతున్నాను, షార్ట్ వీడియోస్లో చూడండి. Acting jokes, acting అంటే చెప్తున్నాను కదండి, పంచ ప్రాణాలు. చిన్నప్పటి నుంచి అయినా నాకు డ్యాన్సులన్నా ఇష్టము, పాటలన్నా ఇష్టము, యాక్టింగ్ అన్నా చాలా ఇష్టం. నాకు సపోర్ట్ ఇచ్చేవాళ్ళు లేక ఇంకా నేను ఇక్కడనే ఆగిపోయాను, కానీ చాలా అంటే చాలా ఇష్టం నాకు యాక్టింగ్ అంటే. ప్రతి ఒక్కరు మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ అంచెలంచెలుగా నిదానంగా పైకి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ Aruna kamsali channel. Please మీకు వీడియోలు నచ్చితేనే సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? డన్. బాయ్.